హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఈ నెల పెన్షన్పై గ్రామ వాలంటీర్లే పంచుతారు అని చంద్రబాబు చెప్పడం జరిగిందండి. సో దానికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. తెలుగుదేశం పార్టీ తన ప్రచార ఎన్నికల ప్రచారంలో భాగంగా తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటు వారికి ఇస్తున్న గౌరవ వేతనం ఐదు వేల రూపాయలను పెంచి మరొక ఐదు వేలు మొత్తం పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిందండి. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కావడంతో వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ఆలస్యం అవుతూ ఉండడంతో వాలంటీర్లంతా ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి తరుణంలో చంద్రబాబు ప్రభుత్వం వారికి శుభవార్త విని వినిపించడమే కీలక నిర్ణయం తీసుకుందండి. సో ప్రకటన చేసిన మంత్రి వీరా వీరాంజనేయ స్వామి అండి. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వైసీపీ దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రశ్నోత్తరాల సమయంలో సందర్భంగా వాలంటీర్లకు సంబంధించి ప్రశ్నను పంపించారు. దీనిపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి సమాధానం ఇచ్చారండి. ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వాలంటీర్ల వేతనాన్ని పెంచబోతున్నట్లు వెల్లడించారు. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ప్రస్తుతం అధ్యయనం చేస్తున్నామని, త్వరలోనే వారికి సంబంధించిన మంచి నిర్ణయం కూడా తీసుకోబోతున్నట్లు తెలిపారు. అలాగే ఈ వ్యవస్థను కూడా రాష్ట్రంలో కొనసాగించు కొనసాగించబోతున్నట్టు తెలిపారండి. ఆసక్తికరంగా మారిన వాలంటీర్ల విధులు. వాలంటీర్ల వ్యవస్థ సంబంధించి కొంత స్పష్టత రావాల్సి ఉందని ప్రభుత్వం చెబుతున్న తరుణంలోనే వారి వేతనాలు త్వరలోనే పెంచబోతున్నట్లు చెబుతూ ఉండడం ఆసక్తికరంగా మారిందండి. నిధుల కొరత వెంటాడుతున్న తరుణంలో పదివేల పెంపు అనేది ప్రభుత్వానికి భారంగా మారుతుందా అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. వాలంటీర్లకు పదివేల వేతనం పెంచి వారి విద్యార్హ విద్యా అర్హతలను పరిశీలించి వీరికి మూడు సంవత్సరాల కాల పరిమితితో మంచి ఉద్యోగం స్థిరపడేలా చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. దీనికి సంబంధించిన విధి విధానాలు పూర్తయిన తర్వాత అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో వీరికి ఎటువంటి విధులు కేటా కేటాయిస్తారనేది ఆసక్తికరంగా అయితే మారింది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే.